ఒక నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఒక సింపుల్ లాజిక్ చెప్తాను నేను. ఇప్పుడు ఏంటంటే మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికి మీకు పెద్ద షాప్ ఉండాలేం అవసరం లేదు, టోటల్గా హోల్ మొత్తం డే మొత్తం ఇవ్వాలి కూడా అవసరం లేదు. ఈ బిజినెస్ కోసం మీరు పార్ట్ టైం ఇచ్చినా కూడా నడుస్తుంది. ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తానండి. మీరు ఒక మూవీ చూసారా, అమితాబ్ బచ్చన్ మూవీ, మీకు తెలుసా అనుకుంటా, రోటీ కపడా ఔర్ మకాన్. ఈ మూడు అయితే మీరు మన లైఫ్లో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ అవి. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేను మీ కనక్ అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి మళ్ళీ మీ తిరిగి స్వాగతం. అండ్ టుడే కలెక్షన్ గురించి చెప్పాలంటే నా బ్యాక్గ్రౌండ్లో ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా ఎలాంటి కలెక్షన్ నేను షేర్ చేయబోతున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ రేట్ చెప్తానండి, ఓన్లీ అండ్ ఓన్లీ 500 రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది మొదలవుతుంది అనమాట. సో మనం ఏం చేద్దామంటే ఇప్పుడు పెళ్లి సీజన్ వచ్చేసినాయి కాబట్టి వెడ్డింగ్ సీజన్లో సో చాలా బ్యూటిఫుల్ రిసెప్షన్ కలెక్షన్ వచ్చేసాయి అనమాట. సో మీరు కూడా ఒకవేళ బుటిక్ పెట్టుకుంటున్నారా లేకుంటే మీ బ్యూటీ పార్లర్ ఉంటుందా, సో that's why ఇలాంటి కలెక్షన్స్ ఎక్కువగా మీ దగ్గర రెంటల్లో లేకుంటే సెల్ అవుట్లో కూడా చాలా మంచిగా యూస్ఫుల్ అవుతుంది, మంచిగా ప్రాఫిట్ తీసుకోవచ్చు. అండ్ ఇలాంటి కలెక్షన్లో చెప్పాలంటే మీది విదిన్ 100% మార్జిన్ మీరు తీసుకోగలుగుతారు. ఎందుకు ఏంటి అని కథ అడుగుతున్నారా? సో పదండి స్టార్ట్అప్ చేద్దాం. వీడియో కలెక్షన్స్ ఎలా ఉన్నాయో, కలెక్షన్తో పాటు నేను మార్జిన్ గురించి అండ్ ఎలా మీరు మార్జిన్ పెట్టగలుగుతారు, ఎలా మీరు రెంటల్లో బిజినెస్ యాడ్ ఆన్ చేసుకోవచ్చు, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో షేర్ చేస్తాను. సో పదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను తీసుకొని వచ్చాను బ్యూటిఫుల్ అమేజింగ్ లాంగ్ గౌన్. ఈ లాంగ్ గౌన్లో కూడా మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు. థ్రెడ్ వర్క్ లో చూస్తున్నారు కదా, ఇక్కడ స్టోన్ వర్క్ ఇచ్చేసి దాని తర్వాత ఈ లాంగ్ గౌన్ గురించి చెప్పాలంటే ఎంత బ్యూటిఫుల్ లెంత్ అనేది నేను తీసుకొని వచ్చాను. అండ్ ఎవ్రీ గౌన్ లో ఇలాంటి అస్తర్ విత్ can can అనేది కంపల్సరీగా మన దగ్గర ఉంటుందన్నమాట. Can can ఎందుకు ఉంటుందంటే మీ అందరికీ తెలుసు కదా, కొంచెం ఫ్లోలెస్ గా ఉండడానికి దీనిలో can can use చేస్తారు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు చాలా మంది అంటారు కి మ్యామ్ ఇదే కలెక్షన్ లో ఇదే సేమ్ డిజైనర్ లో మాకు వేరే కలర్ దొరకవా? ఎస్, మన దగ్గర కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి. ఇంకొకటి తీసుకొని వచ్చాను, ఇంకొక డిజైనర్ పీస్ కాంబినేషన్. ఇది చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ ప్యాడెడ్ బ్లౌజ్ తో పాటు బాలీవుడ్ ప్రింట్ కాన్సెప్ట్ లో చాలా బ్యూటిఫుల్ డిజైన్ తీసుకొని వచ్చాను. స్కర్ట్ గురించి చెప్పాలంటే చాలా బెస్ట్ ఆప్షన్స్ ఏంటంటే దీంట్లో డబల్ ట్రిపుల్ కాకుండా ఎన్ని లేయర్స్ పెట్టారు చూద్దామా. 1 2, ఇక్కడ 3, ఇక్కడ 4 అండ్ లోపల వచ్చేసి 5 అండ్ ఇంకా లోపల వచ్చేసి 6 లేయర్స్ కాంబినేషన్. అండ్ విత్ మీకు అస్తర్ అండ్ విత్ మీకు can can తో పాటు ఇది టోటల్ గా ఒక డిజైనర్ పీస్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. చూస్తున్నారు కదా, దీనిలో కూడా కలర్స్ కాంబినేషన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మెహందీ సెరమనీ కోసం మీరు ఇలాంటి కలెక్షన్ వెతుకుతున్నారా? సో here we go, మీకోసం అజ్మీరా ఫ్యాషన్ తీసుకొని వచ్చింది రియల్ కాన్సెప్ట్ లో beautiful mehndi designer piece. So ఇలాంటి కూడా కలెక్షన్స్ మన దగ్గర చాలా బ్యూటిఫుల్స్ ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు చాలా బ్యూటిఫుల్ మైనది ఇక్కడ టోన్ టు టోన్ కాకుండా ఇక్కడ మీకు గోల్డెన్ కలర్ లో సీక్వెన్స్ ఇక్కడ ఇచ్చేసారనమాట. దీన్ని కూడా మీరు లెంత్ చూడొచ్చు. అండ్ దీనిలో కూడా విత్ అస్తర్ అండ్ విత్ can can అనేది కంపల్సరీగా మనం ప్రొవైడ్ చేసామన్నమాట. మెహందీ సెరమనీకి కాకుండా ఇప్పుడు మనం తీసుకొని వచ్చాం కొంచెం రిసెప్షన్ సెరమనీ. రిసెప్షన్ సెరమనీలో కూడా ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. చూడొచ్చు, ఇక్కడ కూడా థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్ లో చాలా బ్యూటిఫుల్ డిజైనర్ పీస్ తీసుకొని వచ్చాను.
థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్ లో విత్ టోన్ టు టోన్ ఇలా చూడొచ్చు. పింక్ కలర్ లో ఇక్కడ వచ్చేసి మన దగ్గర సీక్వెన్స్ ఇక్కడ ఇచ్చేసారనమాట. బ్లౌజ్ గురించి చెప్పాలంటే ఒక డిజైనర్ పీస్ కాంబినేషన్ లో బ్లౌజ్ పీస్ ఇక్కడ ఇచ్చేసారో చూడొచ్చు. అండ్ దుపట్టా అనమాట, దుపట్టా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో దుపట్టా ఇక్కడ ఇచ్చేసారనమాట. సో నెక్స్ట్ మనం చూద్దామా ఇంకొకటి, next reception wedding season according collection తీసుకొని వచ్చాను. Baby pink colour, soft pink colour లో ఒక డిజైనర్ పీస్. అండ్ ఇలా ఇక్కడ చెప్పాలంటే టోటల్ గా హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ లో టోటల్ గా మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అయింది. చిన్న చిన్న బిట్స్ తో పాటు చాలా బ్యూటిఫుల్ డిజైనర్ క్రియేట్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి నేటెడ్ ఫ్యాబ్రిక్ లో చెప్పాలంటే కొంచెం simple and sober combination designer piece ఇక్కడ ఇచ్చేసారనమాట. అండ్ విత్ ఇలాంటి పైపింగ్ తో పాటు పైపింగ్ కూడా ఎంత బ్యూటిఫుల్ మైంది డిజైనర్ పీస్ ఇక్కడ ఇచ్చేసారో చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి చాలా ఇక్కడ మటీరియల్ కూడా చాలా చాలా యూజ్ చేశారండి. ఇప్పుడు ఒక లాస్ట్ ఆప్షన్ నేను తీసుకొని వచ్చాను, జిమిచో ఫ్యాబ్రిక్ లో బ్యూటిఫుల్ మైనది హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్. దీనిలో ఇచ్చేసి మన దగ్గర సీక్వెన్స్ ఉన్నాయి, రియల్ మిర్రర్ వర్క్ ఉన్నాయి, జర్కన్ ఉన్నాయి. ప్లస్ దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో ఇక్కడ పర్ల్స్ వర్క్ ఇచ్చేసి కంప్లీట్ గా హోల్ డిజైనర్ పీస్ చేశారనమాట. సో మన దగ్గర ఇక్కడ వచ్చేసి మినిమం ఫ్రెండ్స్ ఇక్కడ 500 రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతుంది కాబట్టి ఇక్కడ మన దగ్గర వచ్చేసి మీకు చాలా బ్యూటిఫుల్ అనేది ఇక్కడ మార్జిన్ పెట్టి మీరు మంచిగా ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. మీరు బ్యూటీ పార్లర్ పెట్టుకుంటున్నారా? ఒక నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఒక సింపుల్ లాజిక్ చెప్తాను నేను. ఇప్పుడు ఏంటంటే మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికి మీకు పెద్ద షాప్ ఉండాలేం అవసరం లేదు, టోటల్గా హోల్ మొత్తం డే మొత్తం ఇవ్వాలి కూడా అవసరం లేదు. ఈ బిజినెస్ కోసం మీరు పార్ట్ టైం ఇచ్చినా కూడా నడుస్తుంది. ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తానండి. మీరు ఒక మూవీ చూసారా, అమితాబ్ బచ్చన్ మూవీ, మీకు తెలుసా అనుకుంటా, రోటీ కపడా ఆర్ మకాన్. ఈ మూడు అయితే మీరు మన లైఫ్లో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ అవి, రోటీ కపడా ఆర్ మకాన్. దాంట్లో మకాన్, రోటీ అండ్ కపడా. ఈ కపడా మన లైఫ్లో ఎంత అవసరమో మీకు అందరికీ తెలుసు. బట్టలు అది ఎంత అవసరమో, బట్టలు లేకుంటే అయితే అంటే లైఫే లేదని మనం అనుకోవచ్చు. కానీ that's why ఈ బట్టలు దాంట్లో మీరు బిజినెస్ చేయాలంటే దీంట్లో ప్రాఫిటేబుల్ చాలా ఉంటాయి. ఒక క్లియరిటీగా చెప్పాలంటే దీనిలో నుక్సాన్ అయితే ఉండదు, కానీ ప్రాఫిట్ మాత్రం మంచిగా దొరుకుతుంది. అండ్ బట్టలు దాంట్లో ఏంటంటే ఇక్కడ వచ్చేసి మన దగ్గర ఈ దాంట్లో లెహంగాస్లో అయినా ఇక్కడ ఫ్యాన్సీలో అయినా మినిమం మీరు 101% మార్జిన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ 500 రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతుంది కాబట్టి నేను తీసుకొని వచ్చాను కదా, 100, 200, 1000, 2000 ప్లస్ ఇక్కడ వెరైటీస్ ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్ మీరు షోరూంలో వెళ్ళిపోతే మినిమం 25,000, 20,000, 15,000, 10,000 పైన ఇలాంటి కలెక్షన్స్ ఉంటాయి. సో మీరు ఇక్కడ వచ్చేసి ఎక్కువగా ఆశపడకుండా 50% మార్జిన్ కూడా దీనిలో మీరు పెట్టగలుగుతారు. అండ్ సెకండ్లీ పాయింట్ ఏంటంటే ఇక్కడ వచ్చేసి మీరు ఒక బ్యూటీ పార్లర్ నడుపుతున్నారు కదా, మీ దగ్గర చాలా బ్రైడల్స్ మేకప్ చేయడానికి వస్తారు కదా, సో అక్కడ కూడా మీరు ఇది థంబ్నైల్లో పెట్టచ్చు తెలుసా. రెంటల్ కోసం కూడా మీరు ఇది రెంట్ ఒక బిజినెస్, సైడ్ బిజినెస్ కూడా మీరు పెట్టుకోవచ్చు తెలుసా. మన దగ్గర ఇక్కడ వచ్చేసి లెహంగా దాంట్లో లెహంగాస్లో చెప్పాలంటే మినిమం 680 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. అండ్ బ్రైడల్లో 25,000 రూపీస్ వరకు ఇలాంటి వన్ సింగిల్ 25,000 వరకు ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి కదా, అవి సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు మీకు తెలుసా. సింగిల్ పీస్ తీసుకొని ఒక రెంటల్ బిజినెస్ కూడా మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ కాండి, మంచిగా మీ బిజినెస్ సాధ్యం చేసుకోండి. అండ్ ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కాల్ నంబర్స్ అయితే ఉన్నాయి, లేకుంటే నాతో మాట్లాడాలనుకుంటే కామెంట్ సెక్షన్ ఓపెన్ ఉన్నాయి, కామెంట్ సెక్షన్లో నాకు చెప్పేసండి. అండ్ వన్ మోర్, ఈ వీడియో మీరు ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారు మీ సిటీ నేమ్ మెన్షన్ చేయండి. సో పదండి మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.